మహిళ ఒక చైతన్య దీప్తి. ఒడిని బడిగా మలసి ఉపాధ్యాయుని అవుతుంది, పిల్లలకు విద్యాబుద్ధులు చెబుతుంది. ఓ సావిత్రి బాయి పూలేలా. ఆడదంటే ఆదిశక్తి. అమానుషాలు అత్యాచారాలు ఖండించి చట్టాలను తెచ్చుకునే సబల అయ్యింది ఓ నిర్భయలా. ఆడది అంటే ఆకాశాన్ని అందుకోలేకపోవచ్చు, కానీ తన శక్తి సామర్థ్యాలతో అంతరిక్షానికి ఎదుగుతుంది, ఎందరికో స్ఫూర్తినిస్తుంది. ఒక మహిళగా లోకాన్ని మేల్కొలుపుతుంది సునీత విలియమ్స్లా. ఆడది అబల కాదు, సబల అని నిరూపించింది. తన ప్రతిభ ప్రపంచ దేశాలకు చాటింది. మన సిరివెన్నెల మువ్వన్నెల జెండాను ఎగరవేసింది సింధుల. ఆడది నిరంతరం శ్రమిస్తూ విరామం లేని యంత్రంలా పనిచేస్తూ నలుగురికి స్ఫూర్తిదాయకమయ్యింది. దేశద్రోహిని కాదని దేశదాడులను ఖండిస్తూ ఝాన్సీలా మారింది ఓ మలాలా. ఆడది అంటే అమ్మతనం కాదు, అందరి చేత అమ్మ అని పిలిపించుకునే అంత గొప్పతనం స్త్రీ జన్మది ఆచరణలో తెచ్చిపెట్టింది. మానవత్వాన్ని ప్రపంచమంతా చాటింది ఓ మదర్ తెరీసాలా. అమ్మఒడి బడిగా మారితే, అమ్మ కష్టం కన్నీళ్లుగా జారితే, అమ్మతనం అందంగా తోచితే, అమ్మ ప్రేమ ఆప్యాయతలను కురిపిస్తూ ఉంటే, స్త్రీని పూజించే చోట, స్త్రీని గౌరవించే చోట, స్త్రీని రక్షించే చోట ప్రతిరోజు మహిళా దినోత్సవమే, ప్రతిరోజు మహిళా దినోత్సవమే. సరిత గారు, సిఆర్సిపిడిఈఓ కార్యాలయం, నిర్మల్. కదలి రండి నవభారత నారీమణులారా, ఓ వీరంగనలారా, అలముకునే చీకటిపై అరుణారుణ కిరణాలై, కులమత భేదాల గొడవ, వరశుల్క పిచాచి బెడద, కొళ్ళగించి పెళ్ళగించి కొత్త బతుకులను సాధించుటక కదలి రండి నవభారత నారీమణులారా, కదలి రండి. ఆర్థిక జీవితంలోని అసమానతలను తొలగించ అగణిత విశ్వాసంతో ప్రగతి బాట పయనించగా కదలి రండి నవభారత నారీమణులారా, కదలి రండి. ఆడది మగవాని చేతిలో ఆట వస్తువని ఎంచే పాతబడిన భావాలను లోతుగా పాతరవేయగా కదలి రండి నవభారత నారీమణులారా, కదలి రండి, రండి, కదలి రండి. అలముకునే చీకటిపై అరుణారుణ కిరణాలై కదలి రండి. శ్రీశ్రీ. చదివిన వారు రాఘవ. మహిళామణులందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.